Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల ఆ భగవంతుడి దయ వల్ల ఎంత హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ దెబ్బకి భయపడాల్సి
ఇప్పుడైతే నిహారిక వదిన కలిసి ఏం ప్రిపేర్ చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం వాళ్ళని. నిహారిక,
నాకు తెలియదు సుకుమార్, ఈరోజంతా నిహారికదే వంట. నిహారికనే అడగాల, ఇక్కడ చెఫ్ నిహారికనే.
అవునా? నిహారిక కొద్దిగా ఫేస్ లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకొని
లెఫ్టే ఉండా.
అదే తిరిగేస్తున్నావు ఆల్రెడీ. ఏం చేస్తున్నావు ఏంటి?
వేడి వేడిగా మినపడలు, కోడి కూర, చిల్లిగారె. అంటే గారెలు, కోడి కూర.
ఓకే, ఎక్కడ గ్యాస్ మీద లేకపోతే పొయ్యి మీద?
కూర ఏమంటే గ్యాస్ మీద చేస్తున్నాను, వడలు ఏమంటే పొయ్యి కాడ. ఇంకా స్టార్ట్ చేయలేదు అని రెడీ చేసి పెట్టుకున్నా.
ఓకే, అయితే ఆల్రెడీ గ్యాస్ మీద
టైం అయితే పన్నెండు అయిపోయింది ఫ్రెండ్స్.
చికెన్ ఉడుకుతుంది ఫ్రెండ్స్. చికెన్ అయితే ఉడుకుతా ఉంది ఫ్రెండ్స్.
బకెట్ పోయడం కాదు, ఆడ క్లీన్ అయిపోవాలి.
క్లీన్గా పోయి
చేసి పెట్టు. కొత్తిమీర తొందరగా తొందరగా.
అలాగే
చీ సోప్ వేసి కడుక్కోవే.
మినపవాడకి పిండి కూడా రెడీ చేశారు.
కడుక్కున్నావా? బాత్రూంలో బావా నువ్వు మసాలా వేయాలి, మేము బిజీగా ఉన్నాం.
ఓకే ఓకే ఓకే,
వేయలేదంటే కూర రెడీ అవ్వదు తొందరగా.
నన్ను మసాలా చేస్తారా?
అంతే.
ఎందుకంటే మాకేం తెలియదు, ఒట్టి మేము హెల్పర్స్, ఒట్టి ఆకుకూరలు ఒలిచి ఇవ్వడం అంతే.
పుదీనా కొత్తిమీర వదిన వేరు వేరుగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత మోతాదు వేయాలి ఏంటి అనేది మొత్తం నీట్గా చూసుకుంటా ఉన్నారు. నిహారిక వచ్చేసి మసాలా ఏమంటుంది, లేకపోతే నన్ను మసాలా చేస్తానంటుంది. అన్నయ్య చైతన్య అక్కడ మొబైల్ ఏదో చూస్తూ ఉన్నారు. రాముగాడు పొనుకొని ఆడుకుంటున్నాడు. తనుజ తనుజ ఏం చేస్తుంది?
కొత్తిమీర కంటే నీళ్ళు.
కడిగేదానికా? Very good. ఇప్పుడైతే నిహారిక వాళ్ళకి
నిహారిక, ఇట్లా ముదురు కాడలు ఉంటాయి కదా, ఇవి నాటితే వస్తాయి పుదీనా. అవి సపరేట్ తీసి పెడతా.
మసాలా వేసి చేద్దాం. ఎంతవరకు వచ్చింది నిహారిక?
అవుతా ఉంది.
ఏంది ఇంకా వదినేదే?
అక్క బయటగా ఉంది.
వదినా ఏం చేస్తున్నాడా?
ఏం లేదు సుకుమార్, కొంచెము నైటీ అవి బట్టలు అట్లా.
అమ్మాయి నానబెడుతుందిగా నిహారిక.
పాపం పొద్దున్నుంచి చేస్తానే ఉంది పని.
అయ్యో
ఇంక మా బట్టలు నే నువ్వు భలే బాగున్నావే. నా ఏముంది అవి రెండు జతలు ఉతుక్కున్నాక ఏముంది?
అట్లా కాదు వదినా, మీరు మా ఇంటికి వచ్చిన అతిథులు.
ఎవరైనా తలా ఒక పని చేసుకోవాలి, అందరు కూర్చొని పాపం అమ్మాయితో చేపిస్తే ఎట్లా?
అయ్యో
దానివల్ల ఇదేదో బాగుందనింది లిక్విడ్, బాగానే ఉంది, స్మెల్ కూడా
వదినా బాగుంది వదినా,
బాగుంది. మాకైతే అక్కడ ఏం దొరకదు అనిపిస్తుంది ఇది, లేకపోతే ఇదే వాడిండే వాళ్ళం. స్మెల్ బాగుంది, బాగుంది, మంచి వాసన, బాగుంది.
అదే స్మెల్ వస్తుంది.
వదినా మేమేమన్నా ఆశించవచ్చా తొందరగా అయిపోద్దని వంట?
ఇవాళ కాదు రేపు అయితే.
అది మా చెల్లిని అడగాల, నాకు తెలీదు. బట్టలు ఎప్పుడు ఉతుకుతారంటే చెప్పగలను, కానీ నేను వంట గురించి నేను చెప్పను, ఎందుకంటే నేను ఏం చేయలేదు కాబట్టి నాకు తెలీదు.
ఏమ్మా నిహారిక?
నిహారిక అడగాల.
రేపు ఎల్లుండి పట్టింది
అవునా, సరిపోయావు. అన్నయ్య చూడు, అన్నయ్య పాపం, అన్నయ్య మంచానికి అతుక్కోపోయినాడు అక్కడ.
అంతే కదక్క.
బాగా చల్లగా ఉంది, ఆయన పనే మేలు. అమ్మా బట్టలు ఉతకాల, అందరు వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నారు. చైతన్య మా ఆయన ఒక్కరే ఫ్రీగా ఉండేది. పిలుస్తాం, ఏమండి బట్టలు ఉతుకుతురండి.
ఉతుకుదాం ఉతుకుదాం అక్కడే పెట్టాడు.
ఉతుకుదాం ఉతుకుదాం ఈ రోజంతా అయినా ఉతకడు, ఊరికి అంటాడు, రానని మాత్రం చెప్పడు. కాదు వస్తాననే చెప్తాడు, రానని చెప్పడు, కానీ ఉతకడు.
అది
రేపటి వరకైనా ఇవి నేను ఉతుక్కోవాల్సిందే.
అవును.
రాముగడు ఎక్కడ దూరేసి వచ్చినాడు తామ నీళ్ళలాగా ఫుల్.
ఏ రాము, నా నేను చల్లే వదినా ఇందాక
అవునా రాము పోరారి, మా బట్టలు మేము ఉతుక్కుంటాము, నువ్వేం ఉతికి ఎద్దుకో.
ఆనకైనా ఉతుక్కోవచ్చు కదా వదినా,
ఉన్నిలే సుకుమార్, మళ్ళీ ఎండ వచ్చేస్తుంది, ఎక్కువైపోతాయి, ఊరికి ఆరేసి ఎండిపోతాయి కదా, ఎండ బాగానే ఉంది.
ఎక్కువైపోద్దని.
ఏం ఊరికి ఒక జత ఏమంటే మాకు అలవాటు లేదు కాబట్టి ఉతకడం అది కష్టం అంతే.
వదినా
కానీ ఒక టైంలో ఉతికే వాళ్ళం బాగా.
కాలువల దగ్గరికి వెళ్ళి అట్లా కదా మామూలు ఇంట్లోనే.
ఆహా అట్లా కాదు, ఇంట్లోనే పెళ్ళైన కొత్తలో అంతా ఇంట్లోనే ఉతికే వాళ్ళం బాత్రూమ్లలో. కానీ మళ్ళీ పెళ్ళైన కొత్తలో వాషింగ్ మిషన్ అలవాటు చేసుకున్నాము. ఇంక అప్పటి నుంచి పాపం మిషన్ ఉతుకుతుంది, మేము రెస్ట్లో ఉన్నాము.
పెళ్ళి కాకముందు వదినా
పెళ్ళి కాకముందు మా ఇంట్లో మామూలుగా ఉతుక్కునే వాళ్ళం.
అది బండకేసి బాదటం
మా అంతమంది పెద్ద ఫ్యామిలీ కదా, ఇళ్ళల్లోనే బట్టలు ఉతుక్కునే వాళ్ళం. ఏమి ఎవరి బట్టలు వాళ్ళు, నా బట్టలు నేను, మా అక్క బట్టలు మా అక్క, మా వాళ్ళ మా అన్నోళ్ళ బట్టలు అన్నోళ్ళు, అన్నోళ్ళు అంటే అన్నోళ్ళు కాదు వాళ్ళ వైఫ్లు ఉతుకుతా ఉన్నారు.
మామూలుగా అట్లా అంటే ఆహా ఓకే ఓకే ఓకే
పెద్ద ఫ్యామిలీ కదా, జాయింట్ ఫ్యామిలీ ఉన్నాము.
అవును.
దానివల్ల పెళ్ళైనా వన్ ఇయర్కు వన్ ఇయర్ లోపలే వాషింగ్ మిషన్ మీ అన్నయ్య తీసిచ్చినారు.
అన్నయ్య తెచ్చిచ్చేసారు.
అప్పటి నుంచి ఇంకా అదే అలవాటు. అప్పటి నుంచి మాకు రెస్ట్. నిహారిక వంట ఏమైపోయిందో.
వెళ్తున్నా వదినా. నిహారిక ఏంటి పరిస్థితి?
ఇంకా కాల
రసమాయి ఓ చికెనేనా? జస్ట్ జోకింగ్లే. వాళ్ళు ఎప్పుడు చేస్తావు?
వడలు రేపు పొద్దున్న చేస్తా.
పిల్లలు వాళ్ళంతా వెయిటింగ్లో ఉన్నారు. అన్నయ్య, నేను నేను కూడా.
వెళ్తా. నీకైతే ఇప్పుడు వద్దులే, నీకైతే ఆవులు ఎల్లుండే.
కానీ గమనం కానీ.
ఒక్క నిమిషం.
తనుజ, ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదు. నాన్న బొమ్మను ఫోటో తీసాడు.
అవునా? అరే, ఈ ఫేస్ చూపి ఒకసారి. నువ్వు జడేసావా? మందార పువ్వు నువ్వు పెట్టావా? ఇది చూపు, వెనక తిప్పు. వావ్, చైతన్య, నీ బొమ్మ ఏదమ్మా? చైతు,
చైతన్య, చైతన్య.
చైతు ఇంట్లో ఉందా? ఇంట్లో ఇంట్లో ఏం ఫ్రేమ్లో పెట్టేసినావా? సరేలే, సరేలే అమ్మా, నీ ఫేస్ చూసుకోలేదులే, సెన్సార్లో తీసేస్తాంలే ఎడిటింగ్లో. నిహారిక, అయినా వాళ్ళు
ఒక వాయ తీస్తున్నాం బాబా.
కూర గ్యాస్ మీద పెట్టేస్తున్నావు.
కూర చూస్తా వచ్చి, ఇంతకుముందు చూసి వచ్చాను, కొద్దిగా చిక్కబడాలని పెట్టేసి వచ్చా.
ఓకే, మినపగారులు వేస్తాము ఫ్రెండ్స్. నిహారిక అయిపోగా నీకు తినేయటమే. తనుజ రా, ఉప్పు చూద్దురా. అన్నయ్య వదినికి కూడా ఉప్పు చూపి ఎలా ఉందో.
నాన్న ఫోన్ మాట్లాడుతున్నాడు.
సరే, ఇది పట్టు. ఉప్పు చూడిపోండి ఎలా ఉందో, ఉప్పు సరిపోయిందా లేదా? వదిన ఉప్పు సరిపోయింది వదిన?
చాలా బాగుంది సుకుమార్,
వదిన అన్నయ్య ఉప్పు సరిపోయిందా? రే రాము, బయటికి వెళ్ళు.
వేడిగా ఉంది కానీ టేస్ట్గా ఉంది బాగా, క్రిస్పీగా
Abhi ఏమైంది C V Raman Nagar, right? No, I was in C V Raman Nagar. Now I'm in Madhapur.
భలే బాగుంది, సూపర్.
Uh,
ఇంకో ఇంకొక ఇరవై నిమిషాలు అది అయిపోద్ది, రెడీ అయిపోద్ది.
yeah, I mean, yeah, maybe around eight nine kilometers close to from
పర్వాలేదు, టేస్ట్కి దొరికింది కదా చాలు, పట్టుకోలేకపోతాను వేడి అనమాట.
కారం
కానీ చాలా బాగుంది అసలు, భలే బాగా చేసింది నిహారిక.
అన్నయ్య అన్నయ్య గుడి మోటే
Mm, going on, sir.
అది చూడండి ఎంత బాగుంది,
<laughs> So yours is uh, now into G, uh, after G K N
తింటూ మాట్లాడతారు, ఫోన్లో కదా మాట్లాడేది. సరే సరే సరే.
ఎంత బాగుంది అసలు, వేడిగా ఉంది కానీ
Aerospace?
ఉడికింది వదినా?
బాగా అసలు ఎంత క్రిస్పీగా తింటా ఉంటే కూడా మంచి సౌండ్ కూడా వస్తుంది.
Oh, there only what? Oil and gas. Okay, okay, okay.
ఉడికింది బాగా.
ఓకే ఓకే వదినా.
Uh, uh, uh.
వేడి వేడి చేస్తా.
అందరూ తినాల్సింటారు.
ఆహా ప్లీజ్ అక్క, వేడి వేడిగా కూరేసుకొని అదే వదినక్క చల్లగా అయిపోతాయి అందుకోసం.
ఆహా, వద్దు వద్దు వద్దు, అందరం ఒకేసారి తింటాం. నువ్వు రా, అందరు వద్దు నా మాట పిల్లలకు పెట్టించేసి. చల్లగా ఏం లేదు, అంత వేడికి తినలేము. చెయ్యి కూడా చూడు తిట్టు కాలుతుంది.
బాగుంటుంది అక్క.
వేడిగా ఇది తినేసి చాలు.
చూడు చెప్తున్నా.
లే అందరూ వస్తే అందరూ తింటాం. బాగుంటాయి చల్లగా.
బాగున్నాయా?
అది
అందరం ఒకసారి తిన్నాం, పిల్లలకి వేసి ఇచ్చింది నిహారిక అంటున్నా. సరే పిల్లల్ని ప్లేట్ తీసుకొచ్చుకోరమ్మా. సరేనా? ఏదక్క సైడ్కి వేసేదా?
సైడ్కి సైడ్కి అందుకే ఉంది అక్కడ ప్లేస్, అందుకే నేను సైడ్కి.
సైడ్ సైడ్ సైడ్కి కొంచెం.
ఫ్రెండ్స్ మేమైతే మినపవాళ్ళు కోడి కూర
కుప్పలు తింటారుగా?
తింటాడులే వెయ్యి సైడ్.
ఈరోజు.
సైడ్ కొంచెం గ్రేవీ అయినాయి హరికి. అయ్యో లివర్ పడింది, అది తినలేడే.
అవునా?
అది తీసుకునేసేయి. బావకి ఇట్లా మెత్తని పీసు రెండు వేసేయి చాలా, అంతే, అంతకు పైన తినడు.
ఓహో, మెత్తటి ముక్కలు తింటాడా బావగారు?
మళ్ళీ మళ్ళీ
లివర్ ఎత్తుకొనేసి
ఇప్పుడు మా అక్కకి బావగారు కూర్చో కూర్చో కూర్చో.
నాకు నేను నాకు అంత వేయద్దు, కొంచెం.
చూడు మళ్ళా
చాలా అమ్మ తల్లే, పులుసు వేయి చాలు. చాలు.
పెట్టేసుకోవాలి. తిను, ఎట్టుందో చెప్పాలి.
తింటాను, మీరు రండి అందరూ.
తింటావు నువ్వు కూడా తిను తిను.
చాలు నిహారిక.
చెప్తానండి సుకుమార్కి తిని.
పులుసు వేసేదా?
అది తినడే.
లివరా? నీకేసేదా? తనుజ నువ్వు తింటావా? అక్క నువ్వు కూడా తిను లివరు. ఎట్టని తిట్టమాకండి నన్ను.
బా బాగుంది, అన్నీ బాగుంది సుకుమార్, సూపర్గా ఉంది టేస్ట్.
వదిన ఉప్పు అయినా సరిపోయినాయా?
బావగారు ఇంకా తినలేదు.
వడ ఒకటి
ఎప్పుడు ఎప్పుడు నిహారికది వీడియోలో నిహారిక చేసి పెట్టేటప్పుడు అంతా అనుకుంటా ఉన్నాను, అబ్బా ఎంత బాగుంటుందో అది తింటే అని. కానీ ఈరోజు రియల్గా టేస్ట్ చూస్తానా, సూపర్గా ఉంది,
thank you thank you వదిన.
నిజంగా బాగుందక్క, చెప్పేసేయండి
సూపర్గా ఉంది,
సూపర్గా ఉంది నిజంగా.
బావగారు.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
నువ్వు తిన్నావా అండి? ఎప్పుడు తిన్నావు?
ఇప్పుడు వడ తిన్నాను, ఇది తిన్నాను.
వడ తిన్నావా? పులుసు ఇట్లా పెట్టుకొని తిన్నాను, చాలా బాగుంది, బాగుంది నిహారిక.
Thanks అక్క.
పాపం చాలా కష్టపడి చేసింది ఈరోజు, ఎన్ని వడలు చేసిందో పాపం, ఎంతసేపు కష్టపడి
నాకు ఇష్టమైన మా అక్క మా బావగారు వస్తే ఈ మాత్రం చేయకపోతే ఎలా?
అయినా కూడా ఎంత కష్టం పాపం నిజంగా.
ఓ ఏం కష్టం పోయి కాడ కూర్చొని చేసుకోవటం.
అన్నయ్య ఎలా ఉంది టేస్టు?
సూపర్గా ఉంది.
Thank you thank you అన్నయ్య. ఫ్రెండ్స్ మేమైతే తినేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి.
మేమేమో తినేస్తున్నాం, ఇంకా వీళ్ళు స్టార్ట్ చేయలేదు. ఇంత టేస్ట్గా ఉంటే ఇంకా ఆగలేము.